Welcome to our channel Ullapantula Ramamurthy. World teachers are born, not made. ప్రపంచ గురువులు, యోగులు, సాధకులు, సిద్ధులు అందరూ కూడా ఆల్రెడీ తయారయ్యే జన్మిస్తారు. కానీ జన్మించిన తర్వాత తయారవ్వటం అనేటువంటి జరగనే జరగదు. పూర్వజన్మ సుకృతం కానీ మంత్రబలం కానీ ఈ రెండిటి వల్ల సాధన అనేటువంటిది జరుగుతుంది. మనం అనుకుంటే జరగదు. రమణ మహర్షిలాగా కావాలనుకుంటే నువ్వు అవుతావా? కానే కావు. పూర్వజన్మ సుకృతం చేతనే వస్తుంది. ఒకవేళ ఆయనలాగా తయారవ్వాలని నువ్వు ప్రయత్నం చేసినా కానీ జరగనే జరగదు. అత్యాశ్చర్యమైనటువంటి శ్రీకాళహస్తీశ్వరుడైనటువంటి సుబ్రహ్మణ్యం గారి యొక్క జ్ఞాన ప్రసూనాలు. ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా అంతర్జాతీయ సంస్కృత దినోత్సవ శుభాకాంక్షలు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలన్నిటికీ కూడా మూలం ఒక సంస్కృత భాషే అనటంలో సందేహమే లేదు. సంస్కృత భాష వల్లనే మనకు మానవీయ సంబంధాలు అనేటువంటి ఏర్పడ్డాయి. తల్లి, తండ్రి, గురువు, దైవం, అన్నా చెల్లెళ్ళ మధ్య ఉండేటువంటి సంబంధం, ఇటువన్నీ అన్నిటికీ కూడా మూలం ఏంటి అంటే సంస్కృత భాషే అనటంలో సందేహమే లేదు. ప్రపంచం అనేటువంటి నాణ్యానికి దేవుడు, జీవుడు ఇద్దరూ కూడా బొమ్మ బొరుసు లాంటి వాళ్ళు. ఒకరిని విడిచి మరొకరు ఉండటం అనేటువంటిది జరగదు. మనిషి చీమను భరించినట్లు దేవుడు జీవుణ్ణి భరిస్తూ ఉన్నాడు. మనిషి మీద చీమ వాలుతుంది, కానీ చీమ మీద మనిషి వాలగలడా? అదేవిధంగా దేవుడి మీదనే జీవుడు వాలి ఉన్నాడు. చిన్నపిల్లవాడికి తిరణాలలో తండ్రి తన భుజం మీద ఎక్కించుకొని తిరణాలు చూపిస్తాడు. ఆ సమయంలో జీవుడు చిన్నపిల్లవాడు, దేవుడు తండ్రి. అంటే దేవుడి మీదనే జీవుడు ఉన్నాడు. నీ ప్రతి కదలిక, ప్రతి శ్వాస ఆయనే. అంతా దైవేచ్ఛగా నడుస్తుంది కానీ నీవు అనుకున్నట్టు ఏదీ జరగనే జరగదు. దేన్నైనా ప్రయత్నం చేయడమే నీ ధర్మం. మంచైనా చెడైనా రెండూ ఆయనే. అఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యో ఘోర ఘోరతరేభ్య అన్నాడు. మంచైనా చెడైనా, దొంగవాడైనా చెడ్డవాడైనా మంచివాడైనా అన్నీ నా వల్లనే అని చెప్పాడు పరమశివుడు.
చేసేది చేయించేది అంతా కూడా ఆయనే. నీవు కేవలం నిమిత్త మాత్రుడవే. అందుకే కుల గర్వం, మద గర్వం, విద్యా గర్వం అనేటువంటిది వదిలిపెట్టు. జీవుడికి కుటుంబాన్ని ఇచ్చి ఆడుకుంటున్నాడు ఆయన. కష్ట సుఖాలని, లాభ నష్టాలను చూసి ఆనందిస్తూ ఉన్నాడు. చిన్నపిల్లలకి రంగురంగుల బట్టలేసి నువ్వు ఆనందించినట్లే నీకు కుటుంబాన్ని ఇచ్చి రంగురంగుల బట్టలు నువ్వు ధరించి తిరుగుతూ ఉంటే ఆయన ఆనందిస్తూ ఉన్నాడు. చిన్న పిల్లవాడికి ఆట వస్తువులు ఇచ్చినటువంటి తల్లి వాడి ఆట వస్తువులను చూసి మురిసిపోయి తన పని తాను చేసుకుంటూ ఉంటుంది. వాడికి ఆకలై విసుగు పుట్టి బొమ్మలను నేలపై కొట్టి ఆ ఆకలి తట్టుకోలేక ఏడ్చినప్పుడు అప్పుడు పరిగెత్తుకుంటూ వచ్చి తల్లి తన పనులు మానుకోనైనా కానీ పరిగెత్తుకుంటూ వచ్చి గుండెలకు హత్తుకొని పాలిచ్చి వాడి ఆకలి తీరుస్తుంది. అలాగే మనకు కూడా జగదంబ కుటుంబము క్రీడా వస్తువులను ఇచ్చింది. స్త్రీ ధన వ్యామోహాలకు లోనయ్యి అమ్మనే మర్చిపోయాడు ఈరోజు మానవుడు. అయినా కానీ ఆర్తిగా ఏడిస్తే ఆమె తప్పకుండా నీ కష్టాలు తీరుస్తుంది. నీ కష్టాలు, సుఖాలు, బాధలు, నష్టాలు మొత్తం కూడా నువ్వు ఎవ్వరితో కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ నీ కష్ట నష్టాల గురించి ఎదుటివాడికి చెప్పినా కానీ నువ్వు వాడి దృష్టిలో హీనమవుతావు. ఇంకా కష్టాలు రావాలి అని కోరుకుంటాడనమాట. కాబట్టి ఏమైనా ఎటువంటి సాంసారికపరమైన ఇబ్బంది వచ్చినా కానీ నువ్వు ఎవరికి చెప్పుకోవాలి? నీ ఇంట్లో ఉన్నటువంటి దేవుడి దగ్గర కూర్చొని ఏడు. నీ ఊర్లో ఉన్నటువంటి శివాలయానికో రామాలయానికో పోయి ఆయన పాదపద్మాన్ని కన్నీటితోటి అభిషేకించి ఏడు. తప్పనిసరిగా నువ్వు నీ ఇష్టదైవం దగ్గర ఏడ్చినట్లయితే, ఆర్తితోటి ఏడ్చినట్లయితే నీ కష్టాలు తప్పనిసరిగా తొలగిపోతాయి అనటంలో సందేహమే లేదు. ఇది నేను చెప్పేది కాదు, ప్రపంచ గురువు అయినటువంటి శ్రీకాళహస్తీశ్వరుడైనటువంటి సద్గురు సుబ్రహ్మణ్యం గారే చెప్పారు. ఏడుస్తే చాలు నీ కష్టాలు పోయినట్లే. ఎవరి దగ్గర? నీ బంధువుల దగ్గర, స్నేహితుల దగ్గర కాదు ఏడవాల్సింది, నీ ఇష్టదైవం దగ్గర ఏడు. జీవుడు దేవుడు కలిసి సహజీవనం సహజీవనం చేయడం అనేటువంటిది జరగదు. ఇద్దరిలో ఎవరో ఒకడే ఉండేది. సముద్రం నుండి లేచినటువంటి అలలు సముద్రం యొక్క అంతు చూడాలి అనుకున్నాయట. ఈలోపు ఏమైంది? అలలే అంతర్ధానం అయిపోయాయి. అదేవిధంగా జీవుడు కూడా దేవుడి యొక్క అంతు చూడాలి అనుకున్నట్లయితే జీవుడే అంతమైపోతాడు. నాస్తికుడిలో కూడా దైవత్వం ఉంది, కానీ వాడు పైకి అంగీకరించడు. ఎందువల్ల? వాడి వల్ల దానికి దేవుడు లేడు అని, దైవం లేడు అని వాదిస్తే వాడికి ఆర్థికమైన ఉపయోగం ఉంది. అందువల్ల వాడు మనస్సులో ఉన్నా కానీ పైకి అంగీకరించడు. అంగీకరిస్తే వాడికి డబ్బులు రావు. నీలో నుండే దైవత్వాన్ని ఉంది. నీవు తెలుసుకునేంత వరకు దేవాలయ సందర్శనలు, హోమాలు, జపాలు, తపాలు చేయాల్సిందే, తప్పదు. అహం బ్రహ్మాస్మి అని తెలుసుకున్నాడు ఎవరు? రమణ మహర్షి. చదువుకున్నటువంటి ఐదో తరగతి. చూడండి ఆయన యొక్క జీవిత చరిత్ర. చదువుకున్నట్టు కేవలం ఐదో తరగతి. ఐదో తరగతి వరకే చదువుకున్నటువంటి రమణ మహర్షి అప్పా నీ ఆజ్ఞ మేరకే వచ్చాను అని గోచిగుడ్డ కట్టుకొని అరుణాచలం పాతాళ గుహలో ఎనభై ఐదు సంవత్సరాలు తీవ్ర తపస్సు చేసి ఆత్మజ్ఞానాన్ని పొందాడు. అప్పుడు తెలుసుకున్నాడు, దేవుడు అంటే ఎక్కడో లేడు, నేను అహం బ్రహ్మాస్మి అని తెలుసుకున్నాడు. మరి ఆయన ఏ జపతపాలు చేశాడు, ఎవరికి టెంకాయలు కొట్టాడు, ఎవరికి పూజలు చేశాడు తెలుసుకున్నాడు కాబట్టి అవసరం లే, ఆయనే దేవుడయ్యాడు. కొండ గుహలలో ఉన్నటువంటి రమణ మహర్షిని చూడటానికి దేశ విదేశాల నుండి ఎంతోమంది వచ్చారు. ఈరోజు ఆ కొండ గుహే, పాతాళ గుహ ఇంద్రభవనం అయిపోయింది. నీవు ఉన్నటువంటిదే క్షేత్రం, నీవు అన్నటువంటిదే వేదం అని అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. కాబట్టి ఒకసారి అందరూ కూడా శ్రీకాళహస్తి వెళ్ళి సద్గురు సుబ్రహ్మణ్యం గారిని, అలాగే బాపట్ల దగ్గర ఉన్నటువంటి అందరమ్మ అందరి ఇల్లు జిల్లెళ్ళమూడి దర్శించి తరించండి. ఆమె నీకున్నటువంటి దాన్ని తృప్తిగా తిని ఇతరులకు ఆదరంగా పెట్టుకో. తృప్తే ముక్తి. ప్రతి ఒక్కరిలో కూడా మంచి చెడు రెండు ఉంటాయి, కానీ మంచిని మాత్రమే తీసుకో, అతనిలో ఉండే మంచిని గురించి మాత్రమే అందరికీ వివరించి చెప్పు అంటుంది జిల్లెళ్ళమూడి అమ్మ. స్క్రీన్ మీద దృష్టి పెట్టినటువంటి వాడు దేవుడు, కేవలం సీని మీదనే దృష్టి పెట్టేటువంటి వాడు జీవుడు. మానవ హక్కులు, బాలల హక్కులు, స్త్రీ హక్కులు, ఎన్నో ఇలా ఎన్నో సంఘాలున్నాయి. కానీ బాధ్యతా హక్కుల సంఘం అనేటువంటిది ఉందే? లేనే లేదు. ప్రపంచాన్ని చూసేటువంటి వాడు ప్రపంచంలోనే ఉంటాడు, కానీ ప్రపంచాన్నే చూసేటువంటి వాడు అంటే ప్రపంచాన్నే సృష్టించినటువంటి వాడు నీకు నాకు కనిపిస్తాడా? కనిపించనే కనిపిస్తాడు. అదృశ్య రూపంలో తిరుగుతూ ఉంటాడు. నీవు చేసేటువంటి ప్రతిదీ కూడా మానవమానాలు, కష్టాలు, సుఖాలు, ఎదుటివాడు చేసేటువంటి నష్టాలు ప్రతిదీ కూడా ప్రపంచాన్ని సృష్టించినటువంటి వాడు, ప్రపంచాన్ని చూసేటువంటి వాడు అదృశ్యంగా చూస్తూనే నీకు తగిన సమయంలో తగిన శిక్ష విధిస్తాడు అనడంలో సందేహమే లేదు. సర్వమతస్థులకి దేవుడి అవసరం ఉంది. చూడండి, ఈరోజు దేవుడి యొక్క పేరు చెప్పుకొని ఎంతోమంది అన్యమతస్థులు కోట్లు కోట్లు సంపాదిస్తున్నారు. ఆయన పేరు చెప్పుకొని డబ్బులు సంపాదించుకుంటున్నారు అన్నమాట.
కానీ ఆయనకి నీ అవసరం లేదు, నీకు ఆయన అవసరం ఉంది. నువ్వు బతకాలి అంటే ఆయన అవసరం నీకుంది, కానీ నీకు ఆయన ఆయన అవసరం అనేటువంటిది లేనే లేదు. కాబట్టి ఎంతో ఆధ్యాత్మికమైనటువంటి విషయాలని సామాన్య పరిభాషలో వివరిస్తున్నారు ఇప్పుడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. ఆయన దగ్గరికి వెళ్ళి ఒకసారి ఆయన మాటలు విని తరించండి, జ్ఞాన ప్రసూనాలను అందుకోండి. రాబోయేటువంటి కాలంలో వేదాంత గ్రంథం ఏది అంటే ఒక జ్ఞాన ప్రసూనాలు అనేటువంటిదే అవుతుంది. Please subscribe our channel Pantula Ramamurthy. నమస్తే.